నమస్తే అండి. నాకు ఈ చెట్టునున్న మామిడి పళ్ళు చూడగా నాకు ఏమనిపిస్తుంది అంటే, చిన్నప్పుడు ఇన్ని కాయలు కాదు, ఎక్కడైనా ఒక రబ్బన ఒక చిన్న కాయ కనపడినా సరే ఒక అరగంట, 10 నిమిషాలు, పావుగంట కష్టపడి రాళ్ళ పైన రాళ్ళు, రాళ్ళ పైన రాళ్ళు, మొత్తానికి ఏదో విధంగా ఆ మామిడికాయని కొట్టేసేంత వరకు ఊరుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు వాటిని చూస్తుంటే చూడండి, ఇక్కడ ఆ చెట్టుకి ఫుల్ కాయలు, ఈ చెట్టుకి ఫుల్ కాయలు. కానీ ఇక్కడ పిల్లలు కూడా ఇలాగ మనలాగా మన చిన్నతనంలోని ఏవైతే రాళ్ళు కొట్టి ఆ చిటికలు ఓనర్ వస్తే పారిపోయి దొరకకుండా చిన్నప్పుడు మేమైతే ఏం చేసుకోవాలనుకుంటే, వేసవి కాలంలోని మనకి మనం ముంజికాయలు అంటాం. మనం అయితే కనుక తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి మన సైడ్ అయితే ముంజికాయలు అంటాం, లేదంటే ముంజలు అంటూ ఉంటారు కదా. వాటిని ఎక్కి తాటి చెట్టు ఎక్కి కోసేసి ఒక గెలో రెండు గెలలో కూర్చొని మరసంగా తినేసి మళ్ళీ అది అరగాలని చెప్పేసి ఎక్కడైనా మామిడి చెట్టు కనబడితే ఆ చెట్టు ఎక్కి మళ్ళీ తలకొక కాయ, మళ్ళీ ఎంతమంది ఉంటే అంతమంది, మళ్ళీ ఒక్కొక్క కాయ కూడా కాదు, చెట్టు ఓనర్ వచ్చే లోపల చెట్టు సగం ఖాళీ చేసినట్టే. రావాలా తరవాలా తరిగితే ఒకవేళ మేము ఎవరనేది తెలిసింది అనుకోండి, ఊళ్ళో పంచాయతీ, పలానా వాళ్ళ పిల్లలు పలానా వాళ్ళ పిల్లలు మా మామిడికాయలు కోసారు. అలా ఉంటుంది. ఇక మాకు ఎదురుగుండా కనబడుతుంది చూసారా, మన ఎదురుగుండా కనబడేది పుచ్చకాయ తోట అండి. ఇప్పుడు లేదు, తీసేశారు. ఇంకా మిగిలిన పుచ్చకాయలు కొన్ని కనబడుతుంది చూడండి అక్కడ. అగో అవన్నీ పుచ్చకాయలు వదిలేశారన్నమాట, చూసారా.